నమస్కారం అండి. సాధారణంగా రైతులు వాణిజ్య పంటలుగా ఎంచుకునే వాటిల్లో ఎర్ర బంగారం అంటే మిరప అనేది ప్రధాన స్థానంలో ఉంటుంది. మరి అంతటి ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటి ఆ మిరప పంటలో వేరుకుళ్ళుడు, wilt కానీ, లేదంటే భూమిలో ఉండేటటువంటి పురుగుల వల్ల ఆ వేర్లు తినేయడం వల్ల వచ్చే రోగాలు కానీ, అలాగే భూమి అనేది చాలా గట్టిగా అయిపోయి నిస్సారంగా మారిపోవడం వల్ల మొక్క ఎదుగుదలకు కానీ నోచుకోక పూత కాత సరిగా రాక దిగుబడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యల నుంచి మిరప పండించే రైతు ఎలా అయితే కాపాడుకోవచ్చు, మరి అలాగే ఇప్పుడు ఈ వేసవి కాలంలో తాను తీసుకునేటటువంటి చిన్న చిన్న జాగ్రత్తల వల్ల, తను చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం వల్ల తర్వాత అంటే ప్రధాన పంటలో మెయిన్ ఫీల్డ్లో వచ్చేటటువంటి రోగాలని ఎలా అయితే తగ్గించుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే మన Gromor సెంటర్లలో దొరికే Manasoil అనే ఒక ఔషధాన్ని వాడడం వల్ల, అంటే దాన్ని Manasoil అనే దాన్ని నేను మందు అనకుండా ఔషధం అని ఎందుకన్నాను అంటే, ముఖ్యంగా మనకు దీనివల్ల కలిగే ఉపయోగాలు చూసినట్లయితే Manasoil వాడడం వల్ల విషతుల్యమైనటువంటి మన భూమిని శుద్ధి చేస్తుందండి. అంటే విషతుల్యమైనటువంటి భూమి అంటే మనం వేసేటటువంటి అడుగు మందులు కావచ్చు, మనం పైన పిచికారీ చేసేటటువంటి పురుగు మందులు, తెగుళ్ల మందులు, అలాగే ఈ కూలీల బాధ తట్టుకోలేక కలుపు మందులు వాడినటువంటి కానీ, ఇవి ఎలాంటివి వినియోగించినా కానీ అదంతా పోయి కలుస్తున్నది మన నేలలోనే అండి, అంటే మన భూమిలోనే. సో ఎప్పుడైతే ఇలాంటి కెమికల్స్ తోని ఎప్పుడుగా అయితే మన నేల నిండిపోతూ ఉంటుందో అప్పుడు మన భూమి అనేది ఏమైతుంది అంటే విషతుల్యం అయిపోతుంది, అంటే విషాలతో నిండిపోతుంది. ఎప్పుడైతే మనం మన Gromor సెంటర్లో దొరికే Manasoil అనేది వాడుకుంటామో తద్వారా మన భూమిలోని విషాలన్నింటినీ ఇది మొత్తంగా తీసేస్తుందండి. అంటే విషతుల్యాన్ని తగ్గిస్తుంది, భూమిలోని విషతుల్యాన్ని తగ్గిస్తుంది అనమాట. ఇంకా మన భూమిలో ఉండేటటువంటి పురుగులు ఏవైతే ఉంటాయో, అంటే మొక్క నాటుకున్న తర్వాత అప్పుడే కొత్తగా వచ్చేటటువంటి వేర్లు, ఈ తల్లి వేరే కావచ్చు, పీచు వేర్లే కావచ్చు, ఈ పీచు వేర్లని వాటినే తిని బతికే కొన్ని పురుగులు ఉంటాయి. పెండ పురుగు, లద్దె పురుగు, ఇట్లాంటి పురుగులన్నీ కూడా భూమిలోనే నివసిస్తూ ఉంటాయి అన్నమాట. సో మనం Manasoil అనేది వాడుకోవడం వల్ల ఆ భూమిలో ఉన్నటువంటి పురుగులు ఏవైతే ఉంటాయో వాటి యొక్క గుడ్డు, లార్వా, ప్యూపా ఈ మూడు దశలో ఉన్నటువంటి పురుగుల్ని మనం చంపేయవచ్చు. మరి అలాగే నేల నుంచి మొక్కకి సంక్రమించే తెగుళ్ళని కలిగించేటటువంటి శిలీంధ్రాలు ఏవైతే ఉంటాయో ఆ శిలీంద్రియాలని సైతం Manasoil వాడుకోవడం వల్ల మనం అరికట్టవు. ఇంకా చూసినట్లయితే వాడుకలో లేనటువంటి పొటాష్ మరియు భాస్వరం, అంటే మనం పొటాష్ భాస్వరాన్ని ఎక్కువ వినియోగించినప్పుడు అవి ఏంటంటే ఎటు కదలలేక భూమిలోనే అలాగనే ఉండిపోయి అవి అనేది నేల మొత్తాన్ని కనుక గట్టిగా చేస్తుంటుంది అనమాట. మరి అలాంటప్పుడు మనం Manasoil కనుక వాడినట్లయితే నేలలో ఉన్నట్టు పేరుకుపోయి ఉన్నటువంటి పొటాష్ మరియు భాస్వరాన్ని కూడా కరిగించి తిరిగి మొక్కకి అందించడం జరుగుతుందన్నమాట. వీటి వల్ల ఆ భూమి అనేది స్వయంగా లూజ్ అవ్వడం జరుగుతుంది, అంటే మెత్తబడుతుంది. అలా జరిగినప్పుడు ఆ నేలలో ఉన్నటువంటి మొక్క ఏదైతే ఉంటుందో దాని యొక్క వేర్లు అనేది భూమిలో ఎక్కువగా చొచ్చుకొని పోవడం వల్ల మొక్క అనేది ఎదుగుదల కానీ ఆరోగ్యరీత్యా చాలా బాగుంటుంది. మరి ఎప్పుడైతే మన నేల అనేది చాలా బాగుంటుందో అప్పుడు మన నేలలో వానపాముల సంతతి కూడా పెరుగు. మరి మనం ఇప్పటిదాకా Manasoil యొక్క లాభాలను చూసాం. మరి ఇప్పుడు Manasoil యొక్క మోతాదు మరియు దాన్ని ఎలా వినియోగించుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే Manasoil అనేది ఎకరానికి 1 లీటర్ చొప్పున వినియోగించాల్సి వస్తుందండి. మరి ఇది ఎలా వినియోగించుకోవాలి అన్నట్లయితే దీనికి ముఖ్యంగా మనం రెండు దారులు అనేది ఎంచుకోవచ్చు, అంటే రెండు విధాలుగా అనేది దీన్ని వాడుకోవచ్చు అనమాట. వాటిలో మొదటిది ఏంటంటే 1 లీటర్ నీటికి 5 ml చొప్పున Manasoil నీళ్లలో పోసుకొని ఆ నీళ్ళని ట్యాంక్లో పోసుకొని దుప్పటి పరిచినట్టుగా ఒక నేల మీద దుప్పటి పరిచిన విధంగా మొత్తం పూర్తి నేలంతా తడిచే విధంగా దీన్ని స్ప్రే చేసుకోవచ్చండి. మరి రెండో పద్ధతి ఏంటి అంటే ఒక బస్తా యూరియా తీసుకొని అందులో 1 లీటర్ Manasoil కలుపుకొని దాన్ని మనం ఆ ఎకరం నేలలో అనేది చల్లుకోవచ్చండి. అయితే ఇప్పుడు చల్లుకోవడం అని అంటే వేసవి కాలంలో చల్లుకోవడం వల్ల జరిగేది ఏం లాభాలు ఏంటి అంటే ఇది ఇప్పుడు కనుక చేసుకున్నట్లయితే ఈ 2-3 నెలలు కూడా ఆ Manasoil అనేది దాని యొక్క పని చేస్తూనే ఉంటుంది. అంటే భూమిలో ఉన్న పురుగుల్ని చంపడం కావచ్చు, ఆ విషతుల్యమైనటువంటి ఆ అవశేషాలను తీసేయడం కావచ్చు, మరి అలాగే శిలీంద్రియాలను చంపడం కావచ్చు, మరి అలాగే భాస్వరాన్ని పొటాష్ని కరిగించడం కావచ్చు. ఈ పనులన్నీ చేసే మనం నేలలో మొక్కలు నాటే టైంకి మన ఫీల్డ్ అనేది రెడీ చేసి ఉంచుతుంది. మనం నాటిన మొక్క అనేది త్వరగా నాటుకొని ఆరోగ్యంగా ఎదగడానికి సహాయపడుతుంది. చివరిగా ఒక్క మాట చెప్పదలుచుకున్నానండి, మన పంట మన నేల మన Gromor Manasoil. ధన్యవాదాలు.